అయితే దేవుని ప్రజల కుటుంబాల్లో లేదా దేశంలో కరువు వచ్చినప్పుడెల్లా ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి. ఏంటిదంటే, దేవుని ప్రజలు దేవుణ్ణి విడిచి మరిచి పాపమును చేస్తూ దేవునికి విరోధంగా లేచినప్పుడెల్లా లేదా దేవుణ్ణి మర్చిపోయినప్పుడెల్లా దేవుడు వారిని శిక్షించే విధానంలో ఒక విధానం ఏంటిదంటే కరువుని వారికి అనుమతిస్తాడు. దాని అర్థం కరువుతో వారి జీవితాలు నాశనమైపోవాలని కాదు, కానీ ఆ కరువులోనైనా వారు సత్యాన్ని గుర్తించి తండ్రి యొద్దకు పరిగెత్తుకొచ్చినట్టుగా పిల్లలు పరిగెత్తుకుంటూ రావాలన్నదే ఆ తండ్రి ఆశ. అది దేవుడు కోరుతున్నాడు ప్రజల్లో. మీరు అందుకే న్యాయాధిపతుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం చివరి వచనం చూడండి, దాని ముగింపు ఎట్లాగుందో అక్కడ.
ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు.
ఆ దినములలో రాజు లేడు, ప్రతివాడును తన తన ఇష్టానుసారంగా.
ప్రతివాడును తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించుచూ వచ్చెను.
ఆ చివరి వచనము ఈ మొదలు చూసుకుంటే మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటిదంటే, ప్రతి ఒక్కడు ఇష్టానుసారంగా బ్రతకడం మొదలుపెట్టిండు. విచ్చలవిడితనం, దేవుణ్ణి విడిచి దేవుణ్ణి మరిచి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నటువంటి సమయంలో దేవుడు అనుమతించినటువంటి ఒక విషయం ఏంటిదంటే, న్యాయాధిపతులు ఏలిన దినములలో దేశములో కరువు వచ్చింది. కరువు, కరువు. ఈరోజు ఒక సత్యాన్ని తెలుసుకోవాలా. మన జీవితాల్లో కూడా కొన్ని సందర్భాల్లో కరువు రావడానికి కారణం ఏంటిదంటే మన అవిధేయత కావచ్చు, లేదా మనము ప్రభుకి లోబడని తనము కావచ్చు, లేదా ప్రభువు చిత్తాన్ని మనము చేయడానికి వెనుకంజ వేయడం కావచ్చు. అన్నిటికీ ఇదే కారణం అని నేను చెప్పను, కానీ ఒక కారణం ఇది కూడా కావచ్చు. ఏంటిదంటే, when we disobey and when we go far from the Lord, ప్రభువు నుండి మనము దూరంగా వెళ్ళినప్పుడు, ప్రభువుని మనము మర్చిపోయినప్పుడు మన జీవితంలో సంభవించేది ఏంటిదంటే కరువు. కరువు అంటే కేవలం మనం భోజనం మాత్రమే అనుకోవద్దు. సమాధానం కరువైపోద్ది, నెమ్మది కరువైద్ది, ఆశీర్వాదాలు కరువైతాయి, ఆరోగ్యము కరువైతుంది. వివిధ రకాలుగా మనము కరువును అనుభవిస్తాం. ఆలోచించండి, తండ్రి యొద్ద దగ్గరకు వచ్చి తండ్రి యొద్దకు వచ్చి చిన్న కుమారుడు అడిగాడు, నానా నీతో ఉండడానికి నాకు ఇష్టం లేదు, నీ అధికారం క్రింద ఉండడం నాకు ఇష్టం లేదు, నాకు స్వేచ్ఛ కావాలి, నేను నేనుగా బ్రతకాలని కోరుకుంటున్నాను, నీ దగ్గర ఉంటే నీ అధికారమునకు లోబడాలి, ఇది చేయొద్దంటావు, ఇది మంచిది కాదంటావు, అది ఆశీర్వాదం అంటావు, అదే చేయాలని అంటావు, నాకంటూ ఒక స్వేచ్ఛ ఉంది కదా, నాకంటూ కొన్ని కోరికలు ఉంటాయి కనుక నాకు రావాల్సిన ఆస్తి ఇచ్చేస్తే నా ఇష్టం వచ్చిన స్థలానికి వెళ్తాను, ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతాను అనుకొని తండ్రి యొద్ద నుండి తన ఆస్తిని తీసుకొని దూర ప్రాంతం వెళ్ళినట్టుగా మనం చూస్తాం. తిరిగి తండ్రి యొద్దకు రావడానికి జరిగినటువంటి విషయం ఏంటో తెలుసా? ఏ దేశమైతే తనకిష్టమని భావించి వెళ్ళాడో, ఏ దేశంలోనైతే నేను సుఖంగా ఉంటానని వెళ్ళాడో, ఏ దేశంలోనైతే నాకు తండ్రి లేడు, నా అంతట నేను నాకు నేనే అధికారిగా బ్రతుకుతానని బయలుదేరాడో, అక్కడ అంతా పోగొట్టుకోవడం మాత్రమే కాదు, ఆ దేశంలో కరువు వచ్చింది. ఆ కరువే తిరిగి తండ్రి యొద్దకు తనను నడిపించింది. అది ఎంతటి భయంకరమైన కరువో తెలుసా? చివరికి రాకుమారుడిగా పెరిగినటువంటి కుమారుడు పని చేయాల్సి వచ్చింది. ఆ పని కూడా పందులను మేపే పని చేయాల్సి వచ్చింది. ఇంకా ఘోరమైన విషయం, అక్కడున్న కరువు వలన పందులు తినే పొట్టు తినాలని కోరుకున్నాడు, ఇష్టపడ్డాడు. అప్పుడు బుద్ధొచ్చి మళ్ళీ తండ్రి యొద్దకు రాలేదా? తండ్రికి దూరమైపోయినప్పుడు వచ్చింది కరువు. ఈరోజు మనం అర్థం చేసుకోవాలా, అది మన వ్యక్తిగత జీవితం కావచ్చు, కుటుంబ జీవితం కావచ్చు, మన పరిచర్యలు కూడా కావచ్చు. కరువు అనుభవిస్తున్నామంటే యథార్థంగా ఒప్పుకోవాలి. ఏంటిదంటే మనం నిజంగా ఆయనకు దూరంగా ఉన్నామేమో, ఆయన చిత్తాన్ని చేయట్లేదేమో, ఆయన ఆయనని పక్కకు పెట్టినామేమో. మనకు మనమే స్వేచ్ఛగా బ్రతకడానికి, మన ఇష్టాలు నెరవేర్చుకోవడానికి, మనకిష్టం వచ్చినట్టుగా బ్రతకడానికి నిర్ణయం చేసుకున్నామేమో మన జీవితంలో. దానిని బట్టే కరువు అనుభవిస్తున్నామేమో. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఎందుకంటే న్యాయాధిపతులు ఏలిన దినములలో రాజు లేడు గనుక ప్రతి ఒక్కడు ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడంట. దేవుణ్ణి మరిచి, దేవుణ్ణి విడిచి, దేవుని ఆజ్ఞలను పక్కకు పెట్టి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నప్పుడు వచ్చినటువంటి విషయం కరువు. ఈరోజు నీ జీవితంలో సమాధానం కరువైందేమో, నీ జీవితంలో ఆనందం కరువైందేమో, నీ జీవితంలో ఆశీర్వాదాలు కరువైనవేమో, నీ జీవితంలో ఆరోగ్యము కరువైందేమో. ఒక్కసారి ఆలోచించుకుందామా మనము? మనకిష్టం వచ్చినట్టు బ్రతుకుతున్నామేమో. నాకు నచ్చింది, నాకు అనిపించింది, నేను చేస్తా. కొంతమంది తల్లిదండ్రులు పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు, ఎందుకే నువ్వు ఇట్లా తిరుగుతున్నావు, ఎందుకే నువ్వు సరిగా చదువుకోవట్లేదు, ఎందుకు ఫలానా వాళ్ళు నీ గురించి బయట నాకు ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు, నువ్వు ఇక్కడ కనబడ్డావని, అక్కడ కనబడ్డావని, ఇంకెవరితోనో కనబడ్డావని అబ్బాయి గురించి అమ్మాయి గురించి మాట్లాడుతున్నప్పుడు చివరికి పిల్లలు తల్లిదండ్రులతో అనే మాట ఏంటో తెలుసా? అయినా మీరెవరు, నన్ను కన్నారేమో, కానీ నాకు మీద నాకు స్వేచ్ఛ లేదా, నాకు హక్కు లేదా, నా అంతటి నేను బ్రతుకుతా, మీకన్నా నాకు జ్ఞానం ఎక్కువగా ఉంది, మీరెవరు నాకు చెప్పడానికి అని ఎంతోమంది పిల్లలు ఉన్నారు తల్లిదండ్రులను తిరుగుబాటు చేసేటటువంటి వారు. అటువంటి వారి అంతము చూడండి, చాలా భయంకరంగా ముగించబడుతుంది. ఒకవేళ జ్ఞానం వచ్చి తమ తప్పును తెలుసుకొని తల్లిదండ్రులకు క్షమాపణ అడిగితే తప్ప, వారిని ఎదిరించి వారిని వద్దనుకొని వెళ్ళిన ప్రతి ఒక్కరిని చూడండి, వారి జీవితంలో ముగింపు చాలా విషాదకరంగానే ముగిస్తుంది. ఒకవేళ వారు తమ తప్పును తెలుసుకొని ప్రభుకి క్షమాపణ అడిగితే అది వేరే సంగతి. కానీ లేదా అలాగే మొండిగా ఉంటే, నా ఇష్టం అనుకునేటటువంటి వారు ఉంటే, అటువంటి వారు నిజంగా కరువునే అనుభవిస్తారు కానీ, క్షామాన్ని అనుభవిస్తారు కానీ సంతోషాన్ని అనుభవించలేరు. కరువు రావడానికి ఇక్కడ ఒక విషయం, దేవుడు తన ప్రజల్ని క్రమంలోనికి తీసుకొస్తున్నటువంటి పద్ధతి అది. క్రమంలోనికి డిసిప్లిన్ చేస్తున్నాడు, వారిని సరైన మార్గంలో మళ్ళీ నడిపించడానికి, తన యొద్దకు తిరిగి నా పిల్లలు రావాలని కోరుకుంటూ కరువును అనుమతిస్తాడు. అందుకే దేవుడు శిక్షించినటువంటి కుమారుడు ధన్యుడు కదా. దేవుడు ప్రేమించే వారిని శిక్షిస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన నిన్ను శిక్షించినప్పుడు నువ్వు తృణీకరించొద్దు. ఆయన శిక్షలో ప్రేమ ఉంది. ఆయన శిక్షల్లో, ఆయన మనకు శిక్షించడంలో కూడా దాని వెనకాల ఆయన కృప ఉంది. మన పిల్లల్ని మనం శిక్షిస్తాం, వాడు మాట విననప్పుడు వాడు చెడిపోవాలన్నా, నాశనం అవ్వాలన్నా, చచ్చిపోవాలని శిక్షిస్తామా? లేదా కనీసం ఈ దెబ్బలకైనా వాడు మారుతాడనే కదా శిక్షిస్తాం. కనీసం నేను తిట్టినప్పుడు, అరిచినప్పుడు, కొట్టినప్పుడు వాడు ఆ గాయమైనందుకన్నా వాడి వాడి జీవితంలో అంతరంగంలో వాడు మారుతాడనే కదా మనం కోరుకుంటాం. చెడ్డవారమై ఉండి మన పిల్లల్ని శిక్షించడం వెనకాల ఇంత ప్రేమ ఉంటే, పరలోకపు తండ్రి కొన్ని సందర్భాల్లో మనల్ని శిక్షిస్తున్నప్పుడు, డిసిప్లిన్ చేస్తున్నప్పుడు, క్రమంలో నడిపిస్తున్నప్పుడు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలా, మనం ఆ శిక్షను ఒప్పుకోవాల్సిందే, ఆ శిక్షను అంగీకరించాలా, ప్రభు దగ్గరికి పరిగెత్తుకుంటూ రావాలా. ఒక పిల్లోడు నా అమ్మ నాన్న పిలిచిన ఎంత రావట్లేదు, వాడు ఐస్ క్రీమ్ బండి దగ్గర ఉన్నాడు, కొనుక్కుంటున్నాడు, ఎంత పిలిచినా రావట్లేదు, ఆడుకుంటున్నాడు. ఆడుకుంటూ ఆడుకుంటూ సడన్గా పడ్డాడు అనుకోండి, ఆ దెబ్బ తగలగానే అంతకుముందు వాడు పిలిచినా రాడు, ఇప్పుడు పిలవకుండానే అమ్మ అని వస్తాడు. ఎందుకు? వాడికో దెబ్బ తగిలింది కనుక, గాయమైంది కనుక. ప్రభు కొన్ని సందర్భాల్లో మన జీవితంలో కరువు అనుమతించడానికి లేదా అది మనం అనుభవించడానికి కారణం ఏంటో తెలుసా? తిరిగి మనం ఆయన దగ్గరికి రావాలని, ఆయన ఆశీర్వాదాలు పొందాలని. హల్లెలూయా.